ఏడ లైట్ ఉంది కరెంటు?
హలో అండి, హాయ్ అండి. ఈరోజు సండే కదా, మన ఇంట్లో ఏంది బా చెప్పు స్పెషల్ సండే?
ఏం స్పెషల్ లేదండి, కొబ్బరికారం చేసింది,
మళ్ళా మధ్యాహ్నం, మళ్ళా రాత్రికి
వంకాయ పులుసు చేసింది. రాత్రికి ఏం చేస్తావు మేము?
వంకాయ పులుసే
మళ్ళా వంకాయ పులుసే అంటే
అనమాట. సండే మా చిన్నోనికి ఈరోజు ఈ మధ్య మోషన్స్ అయ్యి అస్సలు బాగాలేదు కదా హెల్త్. అవి చెప్పినా మీరు నమ్మరేమో, పాటిచెక్క కట్టించినాం అనమాట వానికి. అంటే కింద పడి కొంచెం స్మెల్ వస్తా.
ఎవరు అందరూ ఏమంటున్నారు, ఏం పిల్లలకి ఎప్పుడు బాగాలేదు బాగాలేదని పెడతారు మీ భార్య అంటారు.
మా ఆయన బాధ మా ఆయన. అందరూ నా వీడియో చూసి ఏంది మీ భార్య ఎప్పుడు బాగాలేదు బాగాలేదని పెడతా, ఇంట్లో ఎలా ఉంటే అలా పెడతాం, బాగుందంటే బాగుందంటే బాగాలేదంటే బాగాలేదంటే దాంట్లో తప్పేముంది అంటే బా వాడు బాగాలేకపోయినా మా అబ్బి భలే ఉన్నాడు, భలే సూపర్గా ఉన్నాడు అనాలా. అడిగిన వాళ్ళు ఎవరన్నా నా దగ్గరికి పిలుచుకరా, ఏ నాయన ఏం తప్పు ఏం ఏం బాగాలేదని పెడుతున్నావు అని అడుగుతా ఏమి. రే ఈరోజు సండే కదా, మా అమ్మ ఊరికి పోయిందనమాట. మా అమ్మ ఎందుకు వచ్చిందంటే మా చిన్నోనికి రోజు మోషన్స్ అవుతున్నాయి. మా అమ్మకు కూడా చెప్పను అనమాట, వీడియోలో కూడా నేను పెద్దగా చెప్పను, జస్ట్ బాగాలేదంటాను అనమాట. ఎందుకులే మళ్ళీ మా అమ్మ చూస్తుంది, మా అమ్మ బాధపడుతుంది అనేసి ముందే చెప్పను నేను. కానీ మా అమ్మ వచ్చింది కదా నిన్న, వాడు మా అమ్మని చూసినా అంటే భలే సూపర్గా నిన్నంతా అసలు బాగున్నాడు అనమాట. ఈరోజు మా అమ్మ పోతుంటే ఒక్కటే ఏడుపు, అవ్వ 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 అని మొదలుపెట్టా. అవ్వ పోలే, హాస్పిటల్ పోయింది. ఇది మొదలుపెట్టింది మళ్ళా పిచ్చికి. అబ్బిడ్రా మా అబ్బి తింటున్నాడేవా. అవ్వ యాడికి పోయింది? నువ్వు అరసాకు నేను చెప్తా. ఈరోజు హోంవర్క్లు రాపిమే, రేపు బడి పంపి మన్నాడు తినాలంది కదా వాళ్ళ నాన్న పిల్లోడు చెప్తాము. హోంవర్క్లు రాదు చేసాకు, మళ్ళీ రేపు వచ్చాను నేను. పోదులే, మళ్ళీ త్రీ డేస్ ఉండొచ్చులే, సెలవులు వచ్చానులే. అప్పుడు వేయద్దు కింద తీ నెల పెడుతూ తెలివి లేదురా నీకు, గాడిద అడ్డ గాడిద కూర్చున్నాను అని కొడదాం లేవని దెబ్బలు కొడతావు. చిన్నపిల్లోడు రైడు గాడిది, తమ్ముని కొట్టుకుంటారు ఎవరన్నా, నేను వేరే వాళ్ళు కొడతా అంటే నువ్వు సపోర్ట్ వాళ్ళు వీనికి. బిస్కెట్ తిను, దీని మీద వేసి తింటే ఈగలు పడతాయి, మళ్ళీ ఏడ్చు అంటావు పెద్ద గాడిద అలా కొట్టివానే. వెల్ సెల్ బాల్ టెల్ తీసుకో, ముందు తుడుచుకొని రాపు నీట్గా. ఎప్పుడు ఏడుపు ఏడుపు ముఖం పెట్టుకొని బుక్కులు కాడ కూర్చోకు, తుడుచుకోపో నీట్గా. బిస్కెట్ తింటావా? మళ్ళీ తింటావా? తిను ఇంకా తిను, తిని రాయి. ఏంది అది తీయడం?
దో ఇక్కడ పెట్టుకో కింద బూ దీనిపైన వేయాకు. నువ్వు తిన్నాను కూర్చొని తినడు కూర్చో. ఉంటుంది మా పిల్లలతో. వీడు టేబుల్ దగ్గరికి వచ్చానని వాడు ఆ పీటతో వాడిని కొట్టినాడు. ఒక నిమిషం గమ్మున నేను ఇంట్లో ఉన్నాను అనుకో, పెన్సిల్ కోసం అని పోయినాను, ఇంట్లో నుంచి వచ్చేళ్ళకి ఇద్దరు కొట్టుకుంటారు. నువ్వు ఇట్రా రా, నీకు ఏదన్నా పెట్టే బుద్ధి అదే చూపేను, రా రా, భయం లేకుండా అన్న ఉన్నాడు రా, గమ్మునుండ్రా.
అన్నా అన్నా.
బా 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 ఏమిరా నువ్వు అతి సులవా? ఓ రెడ్డి నువ్వు ఫాస్ట్గా రాయి, వాడు రాయనీయుడు కానీ ఏ బిస్కెట్లు తొక్కొద్దు నాన్న.
ఓం భీం ప్రసాద్ పంతన. ఓం భీం ప్రసాద్ వంతన. ఓం భీం ప్రసాద్ వంతన.
రాయనా
ఓం భీం ప్రసాద్.
రేపు అయినా ఒట్టి మిరగాయలు ఎత్తిందవ్వా? ఎత్తలేదేమోలే, నేను ఎత్తేసి వచ్చాను రాయనా. ఉత్తగంపు ఉంది ఎత్తిందే
అమ్మా కంబలు ఉన్నాయా?
మా ఉత్తగంపే ఎత్త వాన పడేట్టుకు నేను ఊరు రాతాను, నేను ఎత్తుచ్చా. ఒరే అబ్బి స్టాండ్ కింద వేసొచ్చాను నాన్న.
చినుగుతాడ్రా.
ఒరే పైకి పోదాం రా, మిరగాయలు ఎద్దాం రా. దా దా మేఘా దా పైకి రా, మిరపకాయలు ఇద్దాం దా.
బాయ్ మామ బాయ్. అమ్మా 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 ఇంక తీరా.
ఒట్టి
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఇవి ఒట్టిమిరపకాయలు అనమాట, కారం పొడి ఆడి సరేలే.
అమ్మ ఐదే.
ఒట్టిమిరపకాయలు ఎండినాయి అనమాట. రెండు రోజులు వర్షం పడేళ్ళకి మెత్తగా ఉన్నాయి. ఈరోజు నిన్న కొంచెం ఎండ పెడతా అంటే కారం పొడి ఆడించుకోవచ్చని ఇలా మళ్ళీ ఎండలో పోసాను అనమాట. మిద్దె పైన పుటాలన్నీ తుంచేసి కారం ఆడించుకోవాలన్నమాట. మా వాడికి ఇక్కడ తాపలో చూడండి అన్నీ అడ్డం పెట్టినామన్నమాట పైకి ఎక్కకుండా.
రాచన్నా నా బూది ఎందుకు కానీ తొందరగా. ఐదు బుక్కులు ఉన్నాయి రెడ్డి, ఎప్పుడు రాసావు నువ్వు? ఫాస్ట్గా రాసే. తినా తిను. అన్నం పెట్టినా అనమాట. వంట చూసుకుంటూ రెడ్డిని రాపించుకుంటూ చిన్నోని చూసుకోవాలన్నమాట. ఈరోజు చిన్నోడు సైలెంట్గా ఉన్నాడు. రోజు ఈవినింగ్ నేను వ్లాగ్ ఒక్కటి కూడా పెట్టలేదన్నమాట. ఎందుకంటే ఏడుచానే ఉంటాడు అనమాట. సాయంత్రం వాడు ఏడ్చుకుంటూ ఉండేప్పుడు మధ్యాహ్నం పూట అలా కొంచెం ఇలా సాయంత్రం పూట అయితే ఏడ్చాను, వానికి కొంచెం బాగాలేదు కదా, అస్సలు ఉండకుండా ఉన్నాడు. నిన్న ఈరోజు కొంచెం బాగున్నాడు, ఏడ్చుకున్నా అనమాట వాడు.
అంతే మండు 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 కొట్టు మండు మండు
ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్
అబ్బిన్న అగున్న.
నిన్న అమ్మ వామ్ వాటర్ తయారు చేసింది అనమాట. మేమైతే ఓమ్ వాటర్ అంటాము. మామూలుగా వామ్ వాటర్ పిల్లలకు వేసే తయారు చేసింది. ఫుల్గా వీడియో అయితే పెట్టినాను అనమాట. కింద కూడా ఇస్తాను, చూడకుండా అంటే చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. చిన్నోడు బాయ్ చెప్తారా? బాయ్ అను. మా రెడ్డితో హోంవర్క్స్ అన్నీ రాపించేది టూ అవర్స్ ఖచ్చితంగా పడుతుంది అనమాట. బాయ్ చెప్పు.
బాయ్.
ఈడిగిరా ఎత్తుకుంటారా అంటే అట్టనా, అది కాదు ఎత్తుకోవాల్సింది నిన్ను. బాయ్ చెప్పు.
నన్ను
నిన్నే ఎత్తుకునేది. బాయ్ చెప్పు. అవన్నీ కాదు, బాయ్ చెప్పు పదా. గుడ్ నైట్ అను.
గుంటకే
గుడ్ నైట్.
గుంటక
ముద్దు పెట్టేట చూడట.
పెంచి పెంచి పెంచి
ఏ పించి అది వద్దు నాన్న. ఏది
పెంచి.
ఇవి నా స్పెట్స్ చూడండి, ఫస్ట్లో తెచ్చుకున్నాను అనమాట. పెట్టుకున్నానంటే మా వాడు తల నచ్చింది, సైట్ ఉందనమాట నాకు. వామ్మో ఎంత పెద్ద పెద్దగా కనబడుతున్నాయి అన్నీ. వీడు మా వాడు చూడు పెట్టుకున్నా అంటే ఇటు పీకి పీకి పెడతాడని. సెవెన్ హండ్రెడ్ అంటే వన్ ఇయర్ ముందే ఏడు వందలు అని ఇలా చుట్టూ ప్రేమ్ లేకుండా ప్రేమ్లెస్ తెచ్చుకున్నాను అనమాట స్పెట్స్. కానీ అలవాటు తప్పైందండి. అప్పుడైతే చదివేటప్పుడైతే పెట్టుకునేదాన్ని, ఇప్పుడైతే ఇంకా ఇట్లా ప్రతిదానికి వంగి లేయడంలో అలవాటు తప్పిందని అస్సలు పెట్టుకోబుద్ది కాదనమాట. ఇవి పెట్టుకుంటే ఏదో కళ్ళకి ఏదో అడ్డం పెట్టుకున్నట్టుంటాయి. స్పెట్స్ బాగున్నాయి, పెద్ద పెద్దగా కనపడుతున్నాయి అనమాట అన్నీ. నాకు సైట్ ఉండేదన్న. Okay bye friends.